మంగళగిరిలో హైయెస్ట్ మెజార్టీతో విజయం సాధించిన నారా లోకేష్ మాట్లాడుతున్నారు బాధ్యత మాకు ఇచ్చారు ఆ బాధ్యత నెరవేర్చడానికి కష్టపడతాం కలిసి గట్టిగా పనిచేస్తాం ఆంధ్ర రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకొచ్చే బాధ్యత ఈ మూడు పార్టీలు కలిసిగట్టిగా చేస్తాయని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నేను ఈరోజు తెలియజేస్తున్నాను ప్రత్యేకంగా మంగళగిరి నియోజకవర్గానికి వచ్చే గల పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత మంగళగిరి నియోజకవర్గం పైన పసుపు జెండా ఎగరలేదు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కృషితో ఈరోజు ఒక వేల తొంభై ఒక వేల వైద్యులకు మెజార్టీతో నేను గెలుస్తాం జరిగింది ఇది ఈ రోజు నాకున్న సమాచారం మేరకు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో మూడో స్థానంలో ఈ మెజారిటీ ఉంది ఈ ఎన్నికల్లో అన్ని రికార్డు సృష్టించింది తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి మొదటి స్థానంలో మల్లా శ్రీనివాస్ గారు గాజువాక నాయకుడు శాసనసభ్యుడు తొంభై ఐదు వేల మెజార్టీ గెలిచాడనేది నాకు సమాచారం రెండో స్థానంలో గంటా శ్రీనివాసరావు గారు భీమిలి నియోజకవర్గంలో దాదాపు తొంభై రెండు వేల మెజార్టీ గెలిచారని నేను మెజార్టీలో మూడో స్థానంలో ఉన్నాను ఆనాడు చంద్రబాబు నాయుడు గారికి అందగా భావించే భవనను కూడా హామీ ఇచ్చాను ఎవరు ఊహించిన మెజారిటీతో నేను మంగళగిరి గెలిచి కానుక్క సీట్ ఇస్తానని హామీ ఇచ్చాను ఆ హామీని నిలబెట్టుకున్నా వెనకాల ప్రజల ఆశీస్సులు నాతో ఉన్నాయి దేవుడి ఆశీస్సులు ఉన్నాయి ఇంత మెజార్టీతో గెలిచిన తర్వాత మాపైన బాధ్యత పెరుగుతుంది ప్రత్యేకంగా నాపైన బాధ్యత పెరుగుతుంది మంగళగిరి ప్రజలకి నేను అనేక హామీలు ఇస్తాం కూడా జరిగింది గత ఐదు సంవత్సరాలే వాళ్ళకి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం కూడా జరిగింది వచ్చే ఐదు సంవత్సరాలు వాళ్ళకి అనేక పనులు చేయాలి ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలి ఒక ఆదర్శ నియోజకవర్గంగా మంగళగిరిని తీర్చిదిద్దే బాధ్యత ఇప్పుడు ఎమ్మెల్యేగా మంగళగిరి ప్రజల కోసం లోకేష్ చేస్తారని ఈ మీడియా సమావేశంగా మంగళగిరి ప్రజలందరికీ చేస్తున్నాను మీడియా ఏమైనా ప్రశ్న ఉంటే కార్యకర్తలకు మాటిచ్చారు మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళ వాళ్ళ పేర్లన్నీ కూడా ఒక బుక్ లో రాసా ఉన్నారు ఆ బుక్ లో ఉన్న పేర్లు పనికైనా కల్పించబోతున్నారా అంటే వాళ్ళకి న్యాయం చేసే దిశగా లేకపోతే కొన్ని మహిళలు చాలా స్పష్టంగా చెప్తాను నా యువగలం పాదయాత్రలో స్పష్టంగా ప్రజలకి కార్యకర్తలు నేను హామీ ఇచ్చాను ఏ అధికారులు వైకాపా నాయకులైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వాళ్ళపై ఎంక్వైరీ చేస్తాం అధికారులకు విధంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం ఎంక్వైరీ నివేదిక మేరకు సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలు పంపించడానికి నేను వెనకాడును అని ఆనాడు ప్రజలకి చెప్పా కార్యకర్తలకు చెప్పా అది ప్రజలు ఒప్పుకున్నారు అందుకే ఈ రోజు ఎప్పుడు లేని విధంగా మనకి మ్యాండేట్ వచ్చింది తప్పనిసరిగా ఇచ్చిన మాట ఇచ్చిన హామీ నేను నిలబెట్టుకుంటాను దయచేసి వైకాపా నాయకులకి పార్టీకి సూచించే స్థాయి అది కాదు మేమేం చేస్తాం చాలా స్పష్టంగా చెప్తాం కక్ష సాధింపులు హెరాస్మెంట్లు ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేస్తాం ఇది మాకు రాదు మేము చేయం ఇదంతా ఆ పార్టీకి తెలిసిందే అందుకే ప్రజలు ఈరోజు ఇలాంటి మ్యాండేట్ పూర్తి జరిగింది సో మాకు ఇచ్చిన మ్యాండేట్ నిలబెట్టుకోవాల్సిన అవసరం మూడు పార్టీలు పని ఎందుకంటే ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎవరికి రాని మ్యాండేట్ మాకు వచ్చింది ఎవరికి రాని మెజారిటీలు మాకు వచ్చినాయి ఆ బాధ్యత మేము నిలబెట్టుకొని ఉందాతనంగా ప్రజలకి సేవ చేసే దిశగా మేము పనిచేస్తాం ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టిన బాధ్యత ఇప్పుడు ఆనాడు శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానించారు అది తట్టుకోలేక చంద్రబాబు నాయుడు గారు ఆనాడు చెబుదం కూడా చేశారు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఈ సభలో అడుగు పెడతానని ఆనాడు చెప్పడం జరిగింది ప్రజలు అది గమనించారు అందుకే ఇలాంటి మ్యాండేట్ మాకు ఇచ్చారు మీరు ఈ ఎన్నికల ప్రచారంలో కానివ్వండి గతంలో మేము అధికారులు ఉన్నప్పుడు కానివ్వండి ఎప్పుడు కుటుంబ సభ్యులు జోలికి వెళ్ళలేదు వ్యక్తిగతంగా దొంగ కేసులు పెట్టి ఉన్న జైలు పంపించిన ఆలోచన మాకు గతంలో లేదు ఇప్పుడు కూడా లేదు ఏమైనా తప్పులు చేస్తుంటే చట్టం ఐ చట్టాలు దాన్ని పనిచేసుకుంటే వెళ్తే తప్ప మేము ఎక్కడ ప్రజల్ని ఇబ్బంది పెట్టాలన్నా

విభజన చట్టంలో మనకు రావాల్సిన అనేక విషయాలపైన స్పష్టత రావాలి మనకు హామీలు కూడా నిలబెట్టుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉంది ప్రభుత్వాల ప్రభుత్వాలపైన ఉంది అమరావతి అవ్వచ్చు పోలవరం అవ్వచ్చు వెనకబడిన జిల్లాలు అభివృద్ధి కావచ్చు ఎన్ని ఉన్నాయి అన్నీ కలిసికట్టుగా మేము వెళ్తాం ఎన్ని గతంలోనే పొత్తులోకి వెళ్లే ముందల్లో ముందే మాతో మాడాం చర్చించాం స్పష్టమైన హామీ ఇచ్చాం వాళ్ళ మేరకు పొత్తుకెళ్ళాం ఈ రోజు తెలుగుదేశం జనసేన పార్టీ ఎన్డీఏలో భాగస్వామిది కంటిన్యూ అవుతాం దాంట్లో ఎలాంటి డౌట్ సార్ ఒకే మంత్రివర్గంలో ఉంటున్నారా లేదా మరోవైపు కేంద్రంలో ఉన్న ఎన్డీఏకి క్లియర్ మెజారిటీ ఈ రోజు ఆ వన్ సైడ్ అనేది బీజేపీకి రాను మీ పాత్ర ఎలా ఉండకపోతే ఎన్డీఏ ఎన్డీఏకి క్లియర్ మెజారిటీ వచ్చింది కదా బీజేపీకి రాదు ఎన్డీఏ ఎన్డీఏకి క్లియర్ మెజారిటీ వచ్చింది సో దాంట్లో వేరే వేరే ఆల్ వచ్చింది తెలుగుదేశం పార్టీ కానీ చిన్న పార్టీకి లేదు అని మేము అందరం ఎండిఏ భాగస్వామిలో దాంట్లో ఎలాంటి డౌట్ లేదు నెంబర్ నెంబర్కి ఉండే కానీ నా భవిష్యత్ కా అంటే నా పాత్ర ఏంటనేది అది మా అధిష్టానం నాయకుడు చంద్రబాబు నాయుడు నిర్ణయిస్తాం అది నేను మాటిన విషయం ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అది అమరావతి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ నాయకులం అందరం కూడా ఆ మాట మీద కట్టుబడి ఉన్నాం రాజధాని లేని రాష్ట్రానికి రాజధాని అవసరం కానీ అదేవిధంగా అభివృద్ధి వికేంద్రీకరణ పనులు ఏదైతే ఆనాడు ప్రారంభించాం ఇప్పుడు అనంతపూర్కి కియా మోటార్స్ చిత్తూరు జిల్లాకి అనేక ఎలక్ట్రానిక్స్ తయారు చేసే పరిశ్రమలు కడప జిల్లాకి స్పోర్ట్స్ అలా స్పష్టమైన హామీలు గతంలో ఇచ్చాం హామీలు కూడా నిలబెట్టుకున్నాం కొన్ని చేయలేకపోయాం టైం సరిపోలేక ఈసారి ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునే భాషను మేము తీసుకుంటాం అన్ని జిల్లాలు సమగ్ర అభివృద్ధి చేసే బాధ్యత కూడా తెలుగుదేశం జనసేన బాధ్యత